Hi hello, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి rava kesari, అంటే బొంబాయి రవ్వ అంటారు కదండి, అది ఉప్మా చేసుకునే రవ్వతో kesari ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో వీడియోలో చూసేయండి. ముందు కడాయి పెట్టేసుకొని అందులో 2 నుంచి 3 స్పూన్లు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి ఏదైనా స్వీట్స్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో నేను బాదం పప్పులు కొంచెం పొలుకులుగా దంచుకున్నాను. మీరు కావాలంటే జీడిపప్పులైనా కట్ చేసి వేసుకోవచ్చు, జీడిపప్పులు బాదం పప్పులు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండు ద్రాక్ష అండి, అదే కిస్మిస్లు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్లు కూడా కొంచెం ఉబ్బుతాయి కదా, ఆ ఉబ్బే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి సరిపోతుందో లేదో చూసుకొని ఇంకొక స్పూన్ అయితే నెయ్యిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ అండి, పక్క కొలతలతో నేను కరెక్ట్గా చెప్తాను, మీరు కూడా ఇదే ఫాలో అయ్యి చేస్తే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒక కప్పు రవ్వ తీసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. 5 to 7 minutes అలా పడుతుంది. అలా ఫ్రై చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యి, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీకు వాసన వస్తుందండి, మంచి వాసన, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. పక్కనే మనం ముందుగా ఒక కప్పుకి 3 కప్పులు నీళ్ళని వేడి చేసి పెట్టుకోవాలి. నీళ్ళు, ఆ నీళ్ళని మనం కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. ఒకేసారి పోస్తే ఉండలు కట్టేస్తుంది కదా, అలా కొంచెం కొంచెం పోసి ఆ 3 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు మెత్తగా రావాలి, స్మూత్గా ఉండాలి అంటే kesari ఇట్లా 3 కప్పులు తీసుకుంటే చాలా బాగుంటుంది. అలా ఉండలు రాకుండా మొత్తం స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇది ఇంకా బాగా ఇంకిపోవాలి. 4 నుంచి ఒక 5 నిమిషాల వరకు పడుతుంది. చూసారా, కొంచెం గట్టి పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పుకి 1.5 కప్పు షుగర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంటే మళ్ళీ మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినాలనుకున్న ఏదైనా ఇంత స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. లేదంటే ఒక 2 స్పూన్లు ఎక్కువ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది మీ స్వీట్కి. ఇప్పుడు ఈ షుగర్ కూడా కొంచెం బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఆ షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత మీరు kesari అనగానే మనం కలర్ వేసుకుంటూ ఉంటాం కదా, మీరు కలర్ వేసుకోవాలి అనుకుంటే కొంచెం వాటర్ తీసుకొని అందులోకి ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, మీకు ఇష్టమైన కలర్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఈసారి ఎల్లో కలర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఆ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఎల్లో కలర్లో kesari ఎంత స్మూత్గా ఉందో మీకే చూస్తే తెలుస్తుంది. నేను కొంచెం నెయ్యి తీసుకున్నా, ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక 1 స్పూన్ కానీ 2 స్పూన్స్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ముందు మనం ఫ్రై చేసుకున్న బాదం పప్పులు కిస్మిస్లు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం దగ్గర పడే వరకు ఉంచితే సరిపోతుందండి.
చూసారు కదా, కలర్ఫుల్గా ఎంత స్మూత్గా ఉందో మీకే తెలుస్తుంది చూడండి. బాగా ఉడికిపోయి ఎంత బాగుందో. ఇంతేనండి, ఇంకొంచెం సేపు ఉంచి తీసేసుకోవడమే, ఇంకా సర్వ్ చేసుకొని తినడమే. అసలు షుగర్ కరెక్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదా, ఒక కప్పుకి 1.5 కప్పు షుగర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదు మేము కొంచెం తినే వాళ్ళైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ కానీ 3 టేబుల్ స్పూన్స్ కానీ షుగర్ యాడ్ చేసుకోండి. మాకైతే ఇది పక్కా కరెక్ట్గా సరిపోయింది. ఇలా మీరు కూడా పక్కా కొలతలతో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.